కాంగ్రెస్ ఆరోపిస్తున్న ఓటు చోరీపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ ఘాటుగా స్పందించారు. karimnagar లోని ఓ ప్రైవేటు వేడుకకు హాజరయ్యేందుకు వచ్చిన ఆయన R&B guest హౌస్లో మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ గెలిచిన రాష్ట్రాల్లో ఈవీఎం మిషన్లు పనిచేస్తాయి, ఓడిన రాష్ట్రాల్లో పనిచేయవా అని రాహుల్ గాంధీని ప్రశ్నించారు. ఓట్లను సరిచేసే ప్రక్రియను ఎలక్షన్ కమిషన్ చూసుకుంటుందని తెలిపారు. బీహార్ రాష్ట్రం బార్డర్లో ఉన్న ప్రాంతం కాబట్టి ఓట్లు సీట్ల కోసం నమోదు చేస్తున్నారని ఆరోపించారు. బంగ్లాదేశ్తో పాటు ఇతర ప్రాంతాల నుండి వచ్చిన వారికి ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఇవ్వడం మంచి పద్ధతి కాదని చెప్పారు. రాహుల్ గాంధీ చౌకబారు మాటలు మాట్లాడడం సరికాదన్నారు. దేశ భద్రతకు ఇలా చేస్తే ఏమాత్రం మంచిది కాదని హెచ్చరించారు. దేశ రక్షణ కోసం ఓట్లు తీసేస్తే తప్పేంటని ప్రశ్నించారు.
సూటిగా రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి అడుగుతా ఉన్నా, నీవు గెలిచిన తెలంగాణ ప్రభుత్వం, ఏర్పడిన ప్రభుత్వం, ఇక్కడ కూడా మిషన్లే ఉన్నాయి. మరి నువ్వు ప్రభుత్వాన్ని నడుపుతున్న కర్ణాటకలో కూడా మిషన్లే ఉన్నాయి, మీరు గెలిచినటువంటి కేరళలో కూడా మిషన్లే ఉన్నాయి. అంటే నీవు గెలిస్తేనేమో మిషన్లు పనిచేసినట్టు, ఎలక్షన్ కమిషన్ పనిచేసినట్టు, నువ్వు ఓడిపోతేనేమో ఎలక్షన్ కమిషన్ పనిచేయనట్టు, ఓట్ల చోరీ జరిగినట్టు. ఇది ఎక్కడి దిక్కుమాల ఆలోచన? రెండవది, ఇప్పుడు చాలామందికి ఇప్పుడు హైదరాబాద్ ఉంది, ఒక సంవత్సరం ఒక ఏరియాలో ఉంటాం, ఇంకో సంవత్సరం ఇంకొక ఏరియాలో ఉంటాం, ఒక సంవత్సరం కిరాయికి ఇంకో ఏరియాకి పోతాం, ఊర్లో ఓటు ఉంటుంది, పట్టణంలో ఓటు ఉంటుంది. ఇవన్నీ సరిచేయాల్సిన అక్కర రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి. ఈ ఓట్ల కొత్త నమోదు ప్రోగ్రాం కానీ, ఈ డబుల్ డబుల్ ఉన్న కాడ తీసేసుకునే ప్రోగ్రాం కానీ, ఈ నిరంతరంగా ఎలక్షన్ కమిషన్ చేసే ప్రక్రియ. ఇవాళ రాజకీయాల కోసం, అధికారం కోసం దేశ భద్రతనే పణంగా పెడతా అంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇవాళ ఇలాంటి చౌకబారు ఆరోపణలు మంచిది కాదు. Election commission autonomous body, election supreme court కూడా ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది. దాని ప్రకారంగా అది నడుస్తూనే ఉంటుంది తప్ప దానికి పార్టీకి ఏం సంబంధం ఉంటుంది, ప్రభుత్వానికి ఏం సంబంధం ఉంటుంది?